రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత ఇసుక విధానం మైనింగ్ శాఖ నిబంధనల మేరకే ఇసుక లావాదేవీలు జరుగుతున్నాయని, ఎటువంటి లోటుపాట్లు జరిగినా క్రిమినల్ చర్యలకు వెనుకాడబోమని ఎటపాక తహసీల్దార్ కారం సుబ్బారావు స్పష్టం చేశారు. కాగా అల్లూరు జిల్లా ఎటపాక మండలం గుండాల గ్రామం వద్ద జాతీయ రహదారి పక్కన గల ఇసుక స్టాక్ పాయింట్ని మంగళవారం ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం టన్ను ఇసుక ధర కేవలం నూట ఎనభై మూడు రూపాయలుగా నిర్దేశించిందని, ఆ మేరకే అమ్మకాలు జరుగుతున్నాయన్నారు. అలాగే అక్రమ రవాణా, అక్రమ లావాదేవీలు జరగకుండా వీఆర్ఓలు, ఆర్ఐని పర్యవేక్షణకు నియమించామన్నారు. సీసీ కెమెరాలతో నిరంతర నిఘా కొనసాగుతోందన్నారు. తాను తరచు స్టాక్ పాయింట్ని తనిఖీ చేస్తున్నానన్నారు. వెహికల్ నంబరు, టైంతో సహా రిజిస్ట్రేషన్ జరుగుతుందని, ఆధార్తో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ రిసిప్ట్ లేనిదే ఇసుక లోడింగ్ జరగదన్నారు. స్టాక్ పాయింట్ వద్ద జరిగిన ఇసుక విక్రయం, నిల్వ, రికార్డు వివరాల నివేదికను ఏ రోజుకా రోజు పాడేరులోని మైనింగ్ శాఖ కార్యాలయానికి అందించడం జరుగుతుందన్నారు. ముఖ్యంగా స్టాక్ పాయింట్ వద్ద ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా లావాదేవీలు జరిగినట్టు తేలితే క్రిమినల్ చర్యలకు వెనుకాడబోమని తహసీల్దార్ కారం సుబ్బారావు స్పష్టం చేశారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కార్యక్రమం ఉచిత ఇసుక విధానం. ఇది ఈ ఉచిత ఇసుక విధానం ద్వారా ఇక్కడ వచ్చినటువంటి ఎవరికైతే ఇసుక వినియోగదారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం నిర్ణయించిన ధర ఏదైతే ఉందో టన్ను నూట ఎనభై మూడు రూపాయలు చొప్పున ఆ, ధర నిర్ణయించారు. ఆ ధర నిర్ణయం ప్రకారంగానే వాళ్ళకి ఎవరైతే ఇసుక అవసరమైన వినియోగదారులు ఉంటారో వాళ్ళందరూ కూడా వారికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు తీసుకొచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని బుక్ చేసుకున్నట్టుగైతే వాళ్ళకి ఇసుక సప్లై చేయడం అనేది జరుగుతుంది. ఎటువంటి ఆ, అధిక ధరలు వసూలు చేయడం కానీ, ఎటువంటి ఆ, ఇసుక ఉమ్, ఇతర అవసరాలు కా అంటే ఇళ్ల నిర్మాణం కాకుండా ఇతర అవసరాలకు దీనికి వినియోగించకుండా ఆ, వాళ్ళకి అవసరం నిమిత్తమే వాళ్ళు వాడుకోవడానికి కూడా ఆ, చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఆ, ఇసుక స్టాక్ పాయింట్ మేము నిర్ణయించిన నిన్న మేము నియమించినటువంటి సిబ్బందికి వాళ్ళందరికీ కూడా సూచనలు సలహాలు చేయడం జరిగింది. ఏదైనా లోటుపాటు జరిగినట్టయితే మీ మీద క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు అందరూ జాగ్రత్తగా విధులు నిర్వహించి పబ్లిక్ ఇబ్బంది కలగకుండా ఇసుక సరఫరా చేయాలని చెప్పేసి వాళ్ళకి ఆదేశాలు జారీ చేయడం. వస్తుంటాం weekly once, weekly two times కూడా నేను విజిట్ చేస్తూనే ఉంటాను. డే అండ్ నైట్ కూడా twenty four hours twenty four hours కూడా మా సిబ్బందిని ఇక్కడ డిప్యూట్ చేయడం జరిగింది. రాత్రి పగలు కూడా వాళ్ళు చేస్తున్నాము. ఇసుక ఎటువంటి ఆ, అంటే ఇల్లీగల్గా జరగకుండా అరికట్టడం కోసం వా- మా సిబ్బందిని కూడా నిరంతరం వాళ్ళని పర్యవేక్షించడం అని చెప్పి ఆదేశాలు జారీ చేస్తున్నాం. రికార్డ్ మెయింటైన్ చేస్తారు. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి వెహికల్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటారు టైంతో సహా. ఇక్కడ ఆన్లైన్ బుకింగ్ ద్వారా కూడా వాళ్ళకు బుక్ చేసినందుకు కూడా వాళ్ళకు ఒక రిసిప్ట్ ఇచ్చి ఆ రిసిప్ట్ వచ్చిన తర్వాత మాత్రమే లోడింగ్ చేయడం అనేది జరుగుతుంది. వితౌట్ రిసిప్ట్ తోటి లోడ్ చేయడం అనేది చేయడం అనేది జరగదు. కాబట్టి మా సిబ్బంది రిసిప్ట్ ఇచ్చిన తర్వాత దగ్గరుండి లోడింగ్ చేసిన తర్వాత బయట పంపే పంపించడం జరుగుతుంది, దగ్గరుండి పంపిస్తారు. ఆ, దీని మీద ఎటువంటి కూడా ఉమ్, ఏమంటారు ఆ, ఇబ్బందులు కూడా జరగట్లేదు, అన్నీ సక్రమంగానే జరుగుతున్నాయి.
అవినీతి సోకలేదు సార్.
రికార్డెడ్ కూడా మా దగ్గర అన్ని అవకాశాలు ఉంటాయి. అప్ టు డేట్ మాకు ఏడీ మైన్ మాకు ఇదంతా ఆన్లైన్ బుకింగ్ కాబట్టి దీనికి సంబంధించిన అకౌంట్స్ అన్ని కూడా డైలీ మేము రిపోర్ట్ ఏడీ మైనింగ్ పాడేరు వారికి రిపోర్ట్ పంపించడం జరుగుతుంది. కాబట్టి దీని మీద ఎటువంటి ఆ, వాంఛనీయ సంఘటనలు కానీ ఎటువంటి ఇతర అక్రమ ఆ, రవాణా జరగడం కానీ ఎటువంటి జరగటం ఇబ్బంది లేదు, ఆస్కారం లేదు. దాని ఇంకొకటి ఏంటంటే ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రొటేట్ కెమెరా ఉంది, ఎటు నుంచి ఏం జరిగినా కానీ దాంట్లో రికార్డ్ అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇదంతా చాలా నిఘాతో పాటు నడిపిస్తున్నాము. ఆ, ఇది ఆ, దీని మీద ఎప్పుడు నిఘా, నిరంతరం నిఘా పర్యవేక్షణ ఉంటుంది. మా ఆర్ఐని, మా విఆర్ఓని ప్రతిరోజు కూడా మానిటరింగ్ చేసుకోమని చెప్పేసి నేను ఆదేశాలు జారీ చేశాను. కాబట్టి ఇది ఇటువంటి చాలా ఆ, అక్రమాలు జరగకుండా నిరంతరం నిఘా పెట్టి ఆ, అరికట్టడానికి ప్రయత్నం చేస్తాం.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.